హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనం గోకరకాయ ఫ్రై చేద్దామండి. సో ఛానల్ అయితే నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువగా లేరండి. సో ప్లీజ్ అండి, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయినా చేయండి. సో నేను ముందుగా ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. తర్వాత బాగా ఫ్రై అయ్యాక నేను గోకరకాయ అయితే యాడ్ చేశాను. ఈ గోకరకాయ అయితే నేను ముందుగా బాయిల్ చేయలేదండి, ఓన్లీ ఒలిచిన వెంటనే వేస్తాను. కొందరైతే గోకరకాయని ఆల్రెడీ 2-3 మినిట్స్ బాయిల్ చేసుకుని బాగా బాయిల్డ్ అయిన తర్వాత వీటిని ఫ్రైలో యాడ్ చేసి తర్వాత ఫ్రై చేస్తారండి. సో నేను తరిగిన టమాటా ముక్కలు కూడా ఇలా యాడ్ చేశాను. సో టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యాక, సాఫ్ట్గా అయిపోయాక కొంతవరకు ఇలానే కుక్ చేస్తూ ఉండండి. సో చూడండి ఒకసారి ఎంత దగ్గర పడేంత వరకు నేను ఇలానే కలుపుతూ ఉన్నాను. ఎవరైతే నా ఛానల్ అయితే ప్లీజ్ అండి, కొత్త ఛానల్ కాబట్టి కొంచెం రిక్వెస్ట్ అండి, సో వాచ్ చేస్తూ ఉండండి. కొంచెం బ్రౌనిష్లోకి వచ్చేసాక అయితే నేను ఇలా కారం వేసి సాల్ట్ వేసి దింపేసానండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేయండి. ఇలా వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలానే కుక్ చేసుకోండి, చాలా.